Hello all, welcome to R T V. నేను మీ కౌసల్య. ఈ రోజు మనం కిమ్స్ గచ్చిబౌలిలో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ హిమకాంత్ గారు. ఆయన ప్రముఖ ఆర్థోపెడిక్ ఆంకో సర్జన్. సో ఆయనతో మాట్లాడదాం. బేసిక్గా బోన్లో మనం క్యాన్సర్స్ చూస్తూ ఉంటాం కదా, సో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జనరల్గా బోన్లో క్యాన్సర్స్ చూస్తూ ఉంటాం. రీసెంట్గా ఈ టైం అయితే మేము ఎక్కువగా వింటున్నాం ఈవింగ్ సార్కోమా అనేది. సో అసలు బేసిక్గా ఇది ఏం క్యాన్సర్ సార్, ఎలా వస్తుంది? సో బేసిక్గా దాని గురించి మా ప్రేక్షకులకి.
బేసిక్లీ ఈవింగ్ సార్కోమా అంటే ఈవింగ్ సార్కోమా ఆఫ్ బోన్ ఉంటుంది, ఎక్స్ట్రా స్కెలిటల్ ఈవింగ్ సార్కోమా అంటాము. But Ewing sarcoma of bone is more common ఈ రెండు వాటిలలో.
Okay
ఇందులో ప్రముఖంగా children and below twenty years of age గ్రూప్లో second most cancer of bone. ఓవరాల్గా బోన్ ట్యూమర్స్ తీసుకున్నట్టయితే, బోన్ క్యాన్సర్ చూసుకున్నట్టయితే around third most common cancer of bone.
okay okay
జనరల్గా వచ్చే age groups below twenty.
okay So బేసిక్గా ఈవింగ్ సార్కోమాకి మెయిన్ కాజ్ ఏమై ఉంటుంది sir?
Cause like all cancers తెలియదు, ప్రిసైజ్గా అంటే తెలియదు.
Okay okay okay
but definitely కొన్ని recent lot of molecular studies at chromosomal level చూస్తే ఒక చిన్న protein activator that converts normal మంచి ప్రాపర్గా ఉన్న ఫైబ్రోబ్లాస్ట్ని మ్యాలిగ్నెంట్గా కన్వర్ట్ చేసి అది డిజీజ్ని ప్రొడ్యూస్ చేయడం.
okay ఓకే సో దీంట్లో కూడా మనం సిమ్టమ్స్ని చూడొచ్చా సార్?
అట్లా
ఈ ఈవింగ్ సార్కోమా అనేది ఏదైతే ఉందో మెయిన్గా సిమ్టమ్స్ ఎలాంటివి చూస్తూ ఉంటాం?
మెయిన్గా పెయిన్.
పెయిన్.
ఎందు ఎందువల్ల అని అంటే బోన్ జనరల్గా మీరు చూసినట్టయితే హార్డెస్ట్ పార్ట్ మన బాడీలో.
అవును.
ఓకే, సో బోన్లో ఏదన్నా ఎనీథింగ్ లోపల పెరుగుతూ ఉన్నది అని అంటే అది ఎముకని దాన్ని కొరికేయటము, అండ్ because hard compartment కాబట్టి అది ఎక్స్పాండ్ అవ్వటానికి ఆ టైంలో pain start అవుతుంది.
Okay ఓకే
అండ్ ఈ పెయిన్ క్రమంగా పెరుగుతూనే ఉంటుంది. ఇనీషియల్గా మా మెడికేషన్ వేస్తే ఎనీ అనాల్జెసిక్ కానీ పెయిన్ కిల్లర్ వేసుకుంటే తగ్గటం చూస్తాము.
ఓకే
బట్ రాను రాను చిన్నగా పెరుగుతూ ఉంటుంది. మెడికేషన్ ఇచ్చినా సరిపోదు.
ఓకే
అది మెయిన్గా పెయిన్ అది. అండ్ రెండోది కొన్ని వీక్స్ అయిన తర్వాత స్వెల్లింగ్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
ఎస్పెషలీ మనకు కనిపించే ఏరియాస్లో ఏవైతే అరౌండ్ the నీ అనుకోండి, లెగ్ అనుకోండి, అట్లా.
అంటే పర్టికులర్ బోన్ అని కాకుండా ఎక్కడైనా రావచ్చు sir ఇది?
Yes, any any bone in the బాడీలో రావచ్చు.
Okay
బట్ మోస్ట్ కామన్గా మనం చూసేది around the knee and maybe the shoulder.
knees. Okay
అంటే జనరల్గా ఒక సీక్వెన్స్ లాగా అనుకోండి, మోర్ కామన్ ఫలాన్ area around the knee, next shoulder, దాని తర్వాత పెల్విస్, అట్లా చూస్తూ ఉంటాం.
okay ఓకే సార్, ఈ సిమ్టమ్స్ అనేది ఏ స్టేజ్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం?
అట్లా
బేసిక్గా క్యాన్సర్స్ అంటే స్టేజ్ వన్, స్టేజ్ టూ అని అంటూ ఉంటారు కదా, సో ఇలాంటి పెయిన్ సిమ్టమ్స్ అనేది ఏ స్టేజ్లో ఎక్కువగా చూస్తూ ఉంటారు?
మనం మెయిన్గా ఇందులో మెయిన్గా పెయిన్ మా ఈవింగ్లో మెయిన్గా పెయిన్ ఉంటుంది.
Okay
Pain initial first start disease start అయినప్పటి నుంచి చిన్నగా ఎప్పుడైతే ఎముకని కొరకటం కానీ అందులో యాక్టివిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి పెయిన్ తెలుస్తూ ఉంటుంది.
okay.
స్వెల్లింగ్ అనేది లేటర్. ఒక్క కన్ఫ్యూజన్ అయ్యేది మాత్రం ఫీవర్.
ఓకే
పేషెంట్స్లో కొన్నిసార్లు ఫీవర్ ఉంటుంది, అందువల్ల దాంతో ఇన్ఫెక్షన్ ఆఫ్ బోన్తో కన్ఫ్యూజన్.
ఓకే
అందుకనే నాలుగు చోట్లు తిరిగి స్పెషలిస్ట్ దగ్గరకు వచ్చే అంతవరకు టైం లూజ్ అవుతారు. అది main.
okay బేసిక్గా దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు సార్?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాట్సాప్లో ఇమేజెస్ పంపించడము ఇలా కాకుండా పేషెంట్ని ఖచ్చితంగా చూడాలి, డీటెయిల్డ్ తరో హిస్టరీ తీసుకోవాలి.
Examination.
ఎందుకంటే ఆ పెయిన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, స్వెల్లింగ్ ఎప్పుడు వచ్చింది అండ్ అది.
Okay.
రెండోది క్లినికల్ ఎగ్జామినేషన్, చూడటము, దాని ఫీల్ కానివ్వండి అది చూడటము, స్వెల్లింగ్ ఏ ఎక్కడా ఉంది, ఎలా ఉంది అది అనేది చూడడం మెయిన్గా క్లినికల్. దాని తర్వాత one simple first simple test ఆర్థోపెడిక్స్లో x ray, అందరికీ తెలిసిందే.
Yeah.
Proper వ్యూస్లో ఎక్స్రే, ఎక్స్రేలో చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈవింగ్స్ గురించి.
ఓకే.
నెక్స్ట్ అది చూసుకున్న తర్వాత ఓకే మనం ఈ వన్ టూ త్రీ అనుకుంటున్నాం ఈ ఏజ్ గ్రూప్లో, నెక్స్ట్ చేయాల్సింది ఎంఆర్ఐ. అది కూడా ప్రాపర్ ట్యూమర్ ప్రోటోకాల్. అది ఊరికే ఎంఆర్ఐ రాసేసి ఎంఆర్ఐ చేసుకొని రాకుండా స్పెషలిస్ట్ సెంటర్స్లో స్పెషల్గా ట్యూమర్ ప్రోటోకాల్ ఉంటుంది, దాని ప్రకారంగా ఎంఆర్ఐ చేసుకోవాలి. ఎంఆర్ఐ చేసుకున్న తర్వాత ఆ ఏరియాస్ బోన్లో ఉన్న ఏ ఏరియాని మనం ఎంఆర్ఐలో చక్కగా స్టడీ చేసి ఏ ఏరియాని టార్గెట్ చేసి మనము బయాప్సీకి పంపించాలి అట్లాగా.
ఓకే. Okay.
So next step ఇవన్నీ ఇమేజింగ్ అయిపోయిన తర్వాత, క్లినికల్ ఎగ్జామినేషన్ ఇమేజింగ్ అయిన తర్వాత చేయాల్సింది బయాప్సీ.
ఓకే.
బయాప్సీ అనేది సింపుల్ డే కేర్ ప్రొసీజర్, ఇవాళ రేపు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది.
ఓకే.
బోన్లో కానివ్వండి, ఎక్స్ట్రా కానివ్వండి, బోన్ నుంచి బయటకు వచ్చిన ట్యూమర్నే కానివ్వండి, ఆ మెటీరియల్ తీసుకోవటం, తీసుకొని టిష్యూకి పంపించేసేయటం బయాప్సీకి, Histopathology examination.
Okay. Sir, జనరల్గా క్యాన్సర్స్ అనగానే భయపడుతూ ఉంటారు. ఎలాంటి క్యాన్సర్ అయినా అసలు దీనికి ట్రీట్మెంట్ ఉండదు, ఇంకా లైఫ్ లాంగ్ నేను ఈ క్యాన్సర్తో భయ బాధపడుతూనే ఉండాలని. సో ఈ క్యాన్సర్ కూడా అంతేనా? దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుంది అంటే కంప్లీట్గా ట్రీట్ చేయొచ్చు అంటారా దీన్ని?
ఎస్ అండి, ఇంతకుముందు ఉన్న టైంలో అంటే మేము చదువుకున్న కాలంలో చాలా పూర్ ప్రోగ్నోసిస్.
Yeah.
But ఇప్పుడు విత్ మల్టీమోడాలిటీ థెరపీ అంటాం, వేర్ కీమోథెరపీ డయాగ్నోజ్ చేసినాము, బయాప్సీ అయిపోయింది, డయాగ్నోజ్ చేసుకున్నాం. డయాగ్నోజ్ చేసిన తర్వాత ఫస్ట్ నియో అడ్జువెంట్ కీమోథెరపీ అని ఇస్తాం ఇందులో. సో ఆ కీమోథెరపీలో క్యాన్సర్ డ్రగ్స్ ఏవైతే ఇస్తామో వాటిని వాటితోని బోన్ సైజ్, ట్యూమర్ సైజ్ తగ్గిపోతుంది అండ్ బాడీలో ఇంకెక్కడన్నా చిన్నగా మైక్రోగా ఉన్న ఇది కూడా డెస్ట్రాయ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఒక్కసారి ఈ సైజ్ తగ్గి ఫలానా బెటర్ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత సర్జరీ, ఆ పార్ట్ తీసేయటం అండ్ కంప్లీట్గా రీకన్స్ట్రక్ట్ చేయటం, సో that patient మళ్ళీ చక్కగా నడుచుకుంటూ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆ స్టేజ్ అయిపోయిన తర్వాత ఒక్కసారి కుట్లు తీసేసిన తర్వాత మళ్ళీ కీమోథెరపీ మళ్ళీ ఇస్తాము.
ఓకే.
ఎందుకంటే పోస్ట్ సర్జరీ ఏమైనా బ్లీడ్ ఏమైనా ఉన్నా ఏమున్నా ఆర్ బ్లడ్లో ఇంకెక్కడన్నా ఉన్నా కానీ అంతా ధ్వంసం చేయడానికి కీమోథెరపీ మళ్ళీ వాడతాం. సో మీ ప్రశ్నకు ఆన్సర్ చెప్పాలి అని అంటే ఇన్ A proper center under proper care of a good team of medical, radiation and orthopedic oncologist కేర్లో in present scenario at least sixty percent we should be able to treat all these patients.
Sir, after treatment వీళ్ళు ఎలా, వీళ్ళ లైఫ్ ఏ విధంగా ఉంటుంది? సో రెగ్యులర్గా మనం నార్మల్గానే ఉండొచ్చా, లేదంటే వీళ్ళు పర్టికులర్గా ఏదైనా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందా?
పర్టికులర్ ప్రికాషన్స్ అని ఏం లేదు. మెయిన్లీ ఏంటి అంటే మేము అడ్వైజ్ చేసే జనరలీ కీమోథెరపీ కానివ్వండి, పో పోస్ట్ సర్జరీ కానివ్వండి, వీళ్ళకి ఇమ్యూనిటీ కాస్త తక్కువ ఉంటుంది కీమో చేయబట్టి. అందుకని చెప్పి ఎక్కువ తిరగటమే కానివ్వండి, మనుషుల మధ్యలో ఎక్కువ కలవకుండా. బట్ వన్స్ థెరపీ అయిపోయింది, అంతా అయిపోయినాక వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. But very specifically every three ఇనీషియల్గా చాలా నిగరాని ఉంటుంది. త్రీ త్రీ మంత్స్కి ఒకసారి పిలుచుకొని చూస్తూ ఉంటాము.
ఓకే.
అలాగా
రీఅకరెన్స్ అంటూ ఉంటారు కదా, అలాంటి సిచ్యుయేషన్స్ ఉంటాయా?
ఎస్ ఎస్ రెండు రెండు రీ రీఅకరెన్స్లు అంటాం. ఒకటి లోకల్ రికరెన్స్.
ఓకే.
ఇందులో ప్రాపర్ కీమోథెరపీ, ప్రాపర్ సర్జరీ అయిపోయేది ఉంటే లీక్ లోకల్ రికరెన్స్ అనేది maybe around two to three percent ఉంటుంది అంతే. వేరస్ సిస్టమిక్ రికరెన్స్ అంటే బాడీలో ఎక్కడన్నా స్ప్రెడ్ ఉండొచ్చా, మళ్ళీ లంగ్స్కి కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ఎక్కడన్నా ఉండొచ్చా అనేది అది ఈ దీనికోసమే ఫాలోఅప్ చూస్తూ ఉంటాం అన్నట్టు. రెగ్యులర్గా ఊరికే వదిలేయకుండా రికరెన్స్ ఉంటుంది. అందువల్లనే హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామా అంటే ఇవ్వలేము. ఎందుకంటే సిస్టమిక్ రికరెన్స్ ఏ పేషెంట్లో వచ్చుద్ది, ఎవరిలో రాదు అనేది కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. బట్ రఫ్లీ చెప్పాలి అంటే అంత ఈజీగా పికప్ చేసి ఈయనకు ఉంటుంది, ఈయనకు ఉండదు అనేది చెప్పడానికి ఉండదు.
ఓకే ఓకే. సో కొన్ని క్యాన్సర్స్ ఉంటాయి కదా సార్, ప్రివెంటబుల్ అని చెప్పి అంటుంటారు. ఈ క్యాన్సర్ కూడా అలా ప్రివెంట్ చేయొచ్చా? Is there any chance?
లేదు మా, ఎందుకంటే మనకు నోన్ సోర్స్ అసలు ఏంటిది అనేది కూడా తెలియదు కాబట్టి ప్రివెన్షన్ అనేది లేదు.
అసలు తెలియదు కాబట్టి. ఓకే.
బట్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనం అనుకోవచ్చు అదే ప్రివెన్షన్ అనేది.
సో ఎర్లీ డిటెక్షన్ అంటే పెయిన్ దీనికి main detection అంటారా?
Yes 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 yes
సో ఇది ఎక్కువగా మీరు పిల్లల్లో చూస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు కదా.
yes yes below below twenty or below twenty five అనుకోండి, cut off రఫ్లీ around twenty five, but more common in the first twenty, zero to twenty age గ్రూప్లో మోర్ కామన్.
okay okay okay. ఇంకొక కండిషన్ చూస్తుంటాం, ఆస్టియాయిడ్ ఆస్టియోమా. సో అది ఏంటి సార్ బేసిక్గా? చాలా మందికి తెలియదు దాని గురించి. మేబీ డిఫరెంట్ టర్మ్స్ యూజ్ చేస్తూ ఉంటారు కానీ మేబీ ఈ టర్మ్ ఎవరికి తెలియదు. సో బేసిక్గా ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి వీటిలో?
బేసిక్లీ ఆస్టియాయిడ్ ఆస్టియోమా అంటే ఒక చిన్న benign tumour, non cancerous. So non cancerous కాకపోతే బోన్లో లోపల ఒక చిన్న నైడస్, అంటే చాలా చిన్నది ట్యూమర్.
okay
బట్ because ఒక ఒక న్యూరో ట్రాన్స్మిటర్ అనుకోండి, ఒక ట్రాన్స్మిటర్ కెమికల్ లాగా రిలీజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి చుట్టూ ఉన్న నర్వ్ ఫైబర్స్ అన్నిటిని ఇరిటేట్ చేస్తున్నందువల్ల విపరీతమైన, I mean, pain.
ఓకే Okay.
But ఈ పెయిన్లో కూడా ఒక స్పెసిఫిక్ క్యారెక్టర్గా ఉంటుంది. అన్లైక్ ఇప్పుడు మనకు పొద్దానక నొప్పి ఉంటుంది, ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్న దాంట్లో కానివ్వండి, పొద్దానక నొప్పి ఉంటుంది, యాక్టివిటీ చేస్తే నొప్పి ఉంటుంది. ఇందులో స్పెసిఫిక్ దీనిది ఏంటి అంటే చక్కటి నిద్ర.
ఓకే.
నైట్ టూ టు ఫైవ్ ఏదైతే ఉదయం టూ టు ఫైవ్ అంటాం, that is the best part of our sleep నార్మల్గా ఒక హ్యూమన్కి.
అవును. Yeah yeah
ఆ టైంలో పెయిన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దానివల్ల పేషెంట్స్ పాపం నిద్రలేస్తారు. మళ్ళీ చక్కటి ఏదో మెడికేషన్, పెయిన్ కిల్లర్ ఏది వేసుకున్నా తగ్గిపోతుంది. కొందరు తిరుగుతారు, నడుస్తారు, మసాజ్ చేసుకుంటే తగ్గిపోతుంటుంది. ఓకే, దీని క్యారెక్టర్ అది. Specifically best time of the sleep, మనం రెస్ట్లో ఉన్నప్పుడు మనల్ని డిస్టర్బ్ చేయటమే దీని హాల్ మార్క్.
ఓకే.
అట్లా
సో ఇది ఎక్కువగా ఎవరిలో చూస్తూ ఉంటాం? ఏ ఏజ్ వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంది ఇలాంటి symptoms?
generally again children and young adults.
Okay.
జనరల్గా నేను చూసిన పాపులేషన్, మేము రెగ్యులర్గా చూసేది up to twenty five, but again చిల్డ్రన్లో little more common than the adult group.
Okay.
అట్లా
What are the symptoms sir? అసలు సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి? పెయిన్ అయినా దీని సిమ్టమ్ కూడా?
పెయినే పెయినే మెయిన్గా పెయిన్. అండ్ స్పెసిఫికలీ అడిగేది కూడా, వాళ్ళు చెప్పేది కూడా వెరీ టిపికల్గా చెప్తారు, నైట్ నిద్రపోవాలంటే భయం అవుతుంది.
ఓకే. ఓకే. సో జనరల్గా పెయిన్ అంటే మీరు నైట్ టైం చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా, జనరల్గా క్రాంప్స్ వస్తూ ఉంటాయి, కాలు పట్టేస్తూ ఉండడం అలా చెప్తుంటారు, అదే ఇది ఒకటే అంటారా?
లేదు, కాలు పట్టేయటము, క్రాంప్ రావటము మీకు కాస్త సేపట్లో రిలీ రిలీజ్ అవుతుంది.
అవును.
బట్ ఇది ఒక షార్ప్ పెయిన్, ఏదో గుచ్చినట్టుగా
పర్టిక్యులర్ పెయిన్ అంటే ఈ పర్టిక్యులర్ ప్లేస్ ప్లేస్ లో ఉంటుందా లేదా ఎక్కడైనా?
ఆ ప్లేస్లోనే ఎక్కడైతే ట్యూమర్ ఏది ఉంటుందో, సపోజ్ మనము థైలో ఉన్నది అనుకుందాము, ఈ ఏరియాలో గబుక్కన ఇట్లా లేపేస్తుంది మన నిద్ర నుంచి.
ఓకే ఓకే ఓకే. ఆహా.
అంత అంత షార్ప్ పెయిన్ ఉంటుంది. పేషెంట్ లేవాల్సిందే, లేచి కూర్చొని ఏదైనా ఏదైనా మెడికేషన్ వేసుకోవటం, లేదు అంటే ఏదైనా తిరగటము, ఐస్ పెట్టుకోవటము, ఏదో ఒకటి చేయటం, కానీ కూర్చో మళ్ళీ పడుకోలేరు, భయపడతారు.
ఓకే ఓకే ఓకే. సో దీన్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు sir medical?
Again same clinical, మెయిన్గా history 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 and proper examination చూసినట్టయితే ఏ సైడ్ అయితే ఉంటుందో వాళ్ళు చానాళ్ళ నుంచి ఉంటుంది, బయటికి చెప్పుకోలేరు, చాలా వరకు చెప్పలేరు, ఎందుకంటే ఐడెంటిఫై చేయరు ఫలానా నాకు ప్రాబ్లం ఉంది అని.
okay. ఓకే. అవును.
ఎందుకంటే ఏ స్వెల్లింగ్ చూడము, ఏది చూడరు పేషెంట్.
ఎందుకంటే ఇప్పుడు డిఫరెంట్ రీజన్స్ ఉంటున్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా క్రాంప్స్ కాల్షియం డెఫిషియన్సీ వలన, విటమిన్ డి డెఫిషియన్సీ వలన ఇలా వస్తుంది అని అనుకుంటుంటారు.
ఎగ్జాక్ట్.
చా చాలా మందికి తెలియదు ఇంకా ఆ పెయిన్ ఎలా ఉంటుంది ఏంటి అని.
అండ్ మనం చూసినట్టయితే వాళ్ళు మనకు రూమ్లోకి నడుచుకుంటూ వస్తున్నప్పుడే క్లియర్గా చూస్తే తెలుస్తూ ఉంటుంది ఏ సైడ్ అయితే అఫెక్ట్ అయి ఉన్నదో. వన్ ఆ సైడ్ సన్నగా ఉంటుంది అదర్ సైడ్తో కంపేర్ చేస్తే, ఎందుకంటే యూజ్ చేయరు సరిగ్గా.
ఓకే. ఆహా.
దాని మీద నడుస్తే ఇంకా ఏమన్నా అవుతుందేమో, నాకు బోన్ విరుగుతుందేమో అన్న భయంలో వాళ్ళు యూజ్ చేయరు.
పెయిన్.
కాబట్టి క్లినికల్ ఎగ్జామినేషన్ ఇందుకే ఇంపార్టెంట్ అనేది. హిస్టరీ, క్లినికల్ ఎగ్జామినేషన్ చూసినప్పుడు క్లియర్గా చెప్తారు, చూస్తే తెలిసిపోతుంటుంది మనకు సైజులో తేడా వస్తుంటుంది అట్లాగా.
అవును. ఓకే. ఓకే. సో ఇది నార్మల్ కండిషనే కానీ క్యాన్సర్ అయితే కాదు.
కాదు కాదు.
ఓకే. సో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది సార్ దీనికి?
ట్రీట్మెంట్ మెయిన్లీ ఇందులో diagnosis, history, examination and again X-ray.
Okay
But ఎక్స్రేలో usually సెకండరీగా చేంజెస్ చూస్తాం కానీ ఆ చిన్ని ట్యూమర్ అనేది చూడము.
ఓకే
సో అందుకని ఎంఆర్ఐ చేస్తాము అగైన్ మళ్ళీ స్పెసిఫిక్గా చూసుకోవటానికి, and then C T scan or ఇవాళ రేపట్లో మేము ఎఫ్ ఎయిటీన్ ఐసోటోప్ స్కాన్ అనేది యూజ్ చేస్తాము దీన్ని డయాగ్నోస్ చేయటానికి అండ్ కరెక్ట్గా దాన్ని స్పాట్ చేయటానికి అట్లా.
ఓకే ఓకే సో ట్రీట్మెంట్లో ఏ విధంగా ఉంటాయి? అంటే సర్జరీస్ ఉంటాయా, ఎలా ఉంటుంది?
యా ఎస్ ముందు కాలంలో ట్రీట్మెంట్ అనమాట అది ఒకసారి ఐడెంటిఫై అయిన తర్వాత అది చాలా చిన్నది కనిపించదు కాబట్టి ఆ ఎంటైర్ ఏదైతే నేను ఎక్స్రేలో చెప్పానో సరౌండింగ్గా ఇదంతా చేంజెస్ ఉంటాయో ఆ ఎంటైర్ పార్ట్ తీసేవాళ్ళు.
ఓకే
బట్ ఇప్పుడు సిటీ స్కాన్, ఈ ఐసోటోప్ స్కాన్ వీటితో ప్రిసైజ్గా లొకేట్ చేయగలుగుతాము విత్ లాట్ ఆఫ్ మ్యాగ్నిఫికేషన్ కాబట్టి సిటీ స్కానర్లో ఇచ్చేస్తాము ట్రీట్మెంట్ కూడా.
ఓకే
అనెస్థీసియా ఇచ్చి ప్రాపర్ చక్కటి anaesthesia like any surgery C T స్కానర్లో తీసుకొని వచ్చి అక్కడ దాన్ని ప్రిసైజ్గా ఐడెంటిఫై చేసుకోవటము అండ్ సింపుల్ వన్ స వన్ స్టిచ్ అంతే ఇవాళ రేపు దానికి ఉండే ట్రీట్మెంట్లో.
Okay
Percutaneous C T guided drilling అంటాం.
ఓకే
బేసిక్లీ ఆస్టాయిడ్ ఆస్టియోమాని డెస్ట్రాయ్ చేస్తాం. One stitch, half an hour surgery and patient is relieved completely. ఇంకా
okay దాని తర్వాత పెయిన్ కానీ ఇలాంటి?
ఏం లేదు. ఆ సర్జరీ చేసిన ఏమైనా ఆ ప్రొసీజర్ చేసిన పెయిన్ మేబీ ఒక త్రీ డేస్ వన్ వీక్ ఉంటుంది.
ఓకే
బట్ దాని తర్వాత డ్రమాటిక్గా ఉంటుంది. ప్రతి పేషెంట్ ఇప్పటివరకు నేను చేసిన ప్రతి పేషెంట్ మళ్ళీ రావటం ఏంటంటే చక్కగా నిద్రపోతున్నాము అండ్ వాళ్ళ studies కానివ్వండి, జాబ్ కానివ్వండి, ఎందుకంటే చాలామంది పిల్లలు their studies get affected because నిద్ర లేదు.
okay okay
రెండోది చాలామంది గేమింగ్కి కానివ్వండి దీనికి అలవాటు అవుతారు, ఎందుకంటే నిద్రపోయినప్పుడు ఆ పెయిన్ వస్తుంది, ఆ భయానికి ఉంటారు.
ఓకే
చాలామందిలో నిద్ర చక్కగా లేక సూయిసైడల్ థాట్స్ వస్తాయి, which is very very unfortunate, especially with a simple benign అంటే నాన్ క్యాన్సరస్ ట్యూమర్తో అట్లా.
yeah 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 సో ఈ కండిషన్ ఏదైతే ఉందో ఇది ఒకవేళ ట్రీట్ చేయకపోతే సివియారిటీ ఏ విధంగా ఉంటుంది సార్?
సో సివియారిటీ ఏం లేదండి, అదే పెయిన్తో సఫర్ అవుతూ ఉంటారు అంతే.
పెయిన్తో సఫర్ అవుతూ ఉంటారు. ఓకే
అది పెద్దగా అవ్వటం ఏమి ఉండదు, అది అంతే ఉంటుంది.
ఓకే దానివల్ల వేరే ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవ్వడం లాంటివి?
అంత లేదు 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 మెంటల్గా అఫెక్ట్ అవుతారు అంతే, నిద్ర లేక మెంటల్గా అఫెక్ట్ అవుతారు.
<laughs> Okay sir, thank you so much for the information.
My pleasure, thank you.
Yeah so చూసారు కదా, ఇది ఇవాళ మన వీడియో. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.